Nellore నగరంలోని స్థానిక విఆర్ కాలేజ్ సమీపంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద ముస్లిం ఫెడరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడు మహమ్మద్ జియావుల్ హక్ ఆధ్వర్యంలో nellore నగరానికి చెందిన వివిధ రాజకీయ పార్టీల నాయకులు, ముస్లిం సంఘాలు బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ముస్లిం మహిళా డాక్టర్ పట్ల వ్యవహరించిన తీరుకు నిరసనగా ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ రాజీనామా చేయాలని, లేని పక్షంలో బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో షేక్ హబీబా, షేక్ జిలానీ, సయ్యద్ సిరాజ్, అజీజ్ అహ్మద్, మస్తాన్ వలీ, ఉమర్ ఫరూక్, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇర్ఫాన్, నజీమా, సంజయ్ కుమార్, సుధీర్, ముస్లిం సంఘ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అవమానపరిచిన నితీష్ కుమార్, ముస్లిం మహిళను అవమానపరిచిన నితీష్ కుమార్, బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ వెంటనే, బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ వెంటనే.
నా పేరు సయ్యద్ హబీబా అండి. ఒక సోషల్ వర్కర్గా ఈరోజు మీ ముందుకు నిలబడ్డాము. ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, ఈరోజు మేము వచ్చిన దాంట్లో బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు మా ముస్లిం మహిళల పట్ల చేసినటువంటి ఒక అసభ్యకరమైన ప్రవర్తనకి ప్రతిఘటిస్తూ ఇలాంటి సిగ్గుచేటుగా నిలిచినటువంటి సంఘటనని ప్రశ్నిస్తున్నాం. సార్, మీ మీడియా ముఖంగా మీ దాకా మా గొంతు అయితే వస్తున్నట్టయితే, మా పిలుపు మీ దాకా వస్తున్నట్టయితే, సార్, ఒక తల్లి గర్భాన్ని మీరు ఈ విధంగా చేయగలరా? ఏ మగాడికైనా కానీ తల్లి చెల్లి ఉండకపోవచ్చు, భార్య ఉండకపోవచ్చు, కూతురు ఉండకపోవచ్చు, కానీ మీ ఆది మీ అంతం ఒక మహిళ కాదా? తల్లి గర్భాన్ని నుంచి మీరు రాలేదా? మరి ఈరోజు ముస్లిం మహిళల పట్ల మీరు చేస్తున్నటువంటి ఈ ప్రవర్తన మీకు ఎంత ఎంత సిగ్గుచేటు సార్, ఎంత సిగ్గుచేటు.
ముస్లిం ఫెడరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఏదైతే గత 4 రోజుల క్రితం బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ యాదవ్ ఒక ముస్లిం మహిళ ముసుగు ధరించుకొని ఒక డాక్టర్ నియామక పత్రానికి పొందేదానికి ముఖ్యమంత్రి కార్యక్రమంలో పాల్గొంటే ఆ యొక్క నితీష్ కుమార్ ముఖ్యమంత్రి గారు ఆ యొక్క మహిళను ఆ నియామక పత్రం ఇస్తూ ఆమె ధరించిన ఒక గౌరవప్రదంగా తన యొక్క మొహాన్ని ఎవరు చూడకూడదు అని హిజాబ్ ధరించి ఉంటే దాన్ని బలవంతంగా లాగడం, ఎంత దుర్మార్గంగా లాగాడంటే ఒక రౌడీ మూకలు ప్రవర్తించే విధంగా ఒక మహిళ దాని మొహం మీద ఉన్న ముసుగుని లాగేయడం, ఆ యొక్క సభలో కించపరిచినట్టు మిగతా వాళ్ళందరూ కితకిత అని నవ్వుకోవడం, ఇది చాలా అసభ్యకరంగా ప్రవర్తించడం జరిగింది. ఈ దేశంలో మహిళలకు ఎంతో గౌరవం ఉంది. రాజ్యాంగం మహిళలకు ఎన్నో హక్కులు కల్పించింది. వారికి కావాల్సిన బట్టలు, వారికి కావాల్సిన మతం మీద వారు నడుచుకోవచ్చు. మరి ఈరోజు ఒక ముఖ్యమంత్రి హోదాలో నితీష్ కుమార్ ఇలా ప్రవర్తించడం ఈ దేశాన్ని ఎటు తీసుకోపోతున్నారో అర్థం కాని పరిస్థితి. మరి ఆ యొక్క మహిళ ఎంతో బాధతో ఒక ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగం కూడా తిరస్కరించేసి తిరిగి ఇంటికి వెళ్ళిపోయింది. మరి ఇలా ఒక సభలో, ఏకంగా ముఖ్యమంత్రి సభలోనే ఒక మహిళకి ఇంత అగౌరవంగా పరుస్తుంటే ఇంకా తెలియకుండా ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయో మనకు అర్థం కావడం లేదు. కావున తక్షణమే ఈ యొక్క ముఖ్యమంత్రి నితీష్ కుమార్ని ఈ కేంద్ర ప్రభుత్వం బర్తరఫ్ చేసి ఆ యొక్క ముస్లిం మహిళను వారి న్యాయం చేసి ముస్లిం సమాజాన్ని క్షమాపణ కోరాలని డిమాండ్ చేస్తున్నాం.
బాధ్యతాయుతంగా ఉండాల్సినటువంటి ముఖ్యమంత్రిగా 10 సార్లు గెలిచినటువంటి నితీష్ కుమారు ఒక మైనారిటీ మహిళ పట్ల ఏ విధంగా బాధ్యత రహితంగా ఉండడం అనేది కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖండిస్తూ ఉన్నది. ప్రపంచంలో ఏ దేశాల్లోకి వెళ్ళినా భారతదేశం అంటే అన్ని మతాలను గౌరవించుకునే పార్టీ. ముఖ్యంగా మహిళల పట్ల ఎంతో బాధ్యతాయుతంగా ఉండాల్సిన దేశంలో ఉన్నటువంటి పౌరులే అలాంటి బాధ్యతాయుతంగా ఉంటే ఈరోజు 10 సార్లు ముఖ్యమంత్రి అయినటువంటి నితీష్ కుమార్ గారు ఆర్ఎస్ఎస్ అజెండాని వాళ్ళకంటే ఎక్కువగా ఈరోజు భుజాన వేసుకోవడం అనేది తీవ్ర దుర్మార్గమైన వ్యవహారము. ఈరోజు ఒక వైద్య వృత్తిని పూర్తి చేసుకున్నటువంటి ఒక ముస్లిం మహిళని ఆ విధంగా దారుణంగా బాధ పెట్టడం అందరు కూడా యావత్ భారతదేశంలో ఉన్న అన్ని వర్గాలకి, హిందువులకి, ముస్లింలు, క్రైస్తవులు అందరు కూడా బాధేనండి. ఏ సమస్య వచ్చినా మొదట దాడి మహిళల మీద ఎందుకు చేస్తున్నారని మేము అడుగుతున్నాం ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున. పూర్తిగా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము నితీష్ కుమార్ చేసిన చర్యను ఖండిస్తున్నాం. బీజేపీ దీనికి బాధ్యత వహించాలి. మీ కూటమిలో ఉన్న వాళ్ళు ఇంత బాధ్యతారహితంగా ఎందుకు ప్రవర్తిస్తున్నారు? ఆర్ఎస్ఎస్ వాళ్ళు విష బీజాలు ప్రతి ఒక్కరి మనసులో నాటుతున్నారు. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, వీటన్నిటిని తిప్పికొట్టాలని మేము తెలియజేస్తున్నాం.